సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కొట్టెంపాడు పంచాయతీ నందు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లు వైసీపీ పాలనలో యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్ని పెట్టి ఆ వాలంటీరీ వ్యవస్థ దేనికి వినియోగించుకున్నారు వైసీపీ నాయకులకే తెలియాలి తప్ప పేద గిరిజనులకు ఏ విధంగానూ ఉపయోగపడినటువంటి పరిస్థితి లేదని అన్నారు. నేడు కూటమిలో భాగంగా పేదల కోసం వారి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అర్హులైన పేదలందరికీ సొంతింటి కల నెరవేర్చడంతో పాటు వారికి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ప్రభుత్వం నుంచి ప్రతి పథకం వాళ్లకందే విధంగా మా వంతు మేము స్థానిక గిరిజన కాలనీలు తిరిగి అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరిస్తూ అడుగులు ముందుకు వేస్తున్నామని తెలిపారు. డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కొట్టెంపాడు పంచాయతీ నందు పర్యటించారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రతి యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్ని పెట్టి ఆ వాలంటీరీ వ్యవస్థని దేనికి వినియోగించుకున్నారు వైసీపీ నాయకులకే తెలియాలి తప్ప పేద గిరిజనులకు ఏ విధంగానూ ఉపయోగపడినటువంటి పరిస్థితి లేదని అన్నారు. నేడు కూటమిలో భాగంగా పేదల కోసం వారి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అర్హులైన పేదలందరికీ సొంత ఇంటి కల నెరవేర్చడంతో పాటు వారికి ఆధార్లు, రేషన్ కార్డులు, ప్రభుత్వం నుంచి ప్రతి పథకం వాళ్ళకందే విధంగా మా వంతు మేము స్థానిక గిరిజన కాలనీలు తిరిగి అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరిస్తూ అడుగులు ముందుకు వేస్తున్నామని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం, పేదల కోసం పనిచేస్తోంది. నిత్యం వారికి అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, తెలుగుదేశం పార్టీ నాయకులు బొబ్బేపల్లి అంకయ్య, బోలా అశోక్, సందూరి శ్రీహరి, పొట్లూరు సుబ్రహ్మణ్యం, దగ్గోలు సుమన్, అక్బర్, గుడి సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో అనేక విధాలుగా పంచాయతీలను అభివృద్ధి చేయడంలో, నిధులు తీసుకురావడంలో ఒక కీలక పాత్ర పోషిస్తూ, ఆయన అంటే గిరిజన కులాన్ని ఆయన స్వీకరించి ఆయన కూడా ఒక గిరిజన బిడ్డగా గిరిజన తాండాలకి రోడ్లు వేయించడం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా నూట పదిహేడు పంచాయతీల్లో ఎక్కడెక్కడ గిరిజన కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలకు వెళ్ళి వాళ్ళ స్థితిగతులు అడిగి తెలుసుకొని వాళ్ళకి ఉండటానికి ఇల్లు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు వస్తున్నాయా లేదా అనేటువంటి విషయాన్ని కనుక్కొని వాళ్ళకి మేము అందుబాటులో ఉండి ఆ ఇల్లు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరన్నా చేసుకోకపోతే వాళ్ళకి చేయించే విధంగా, వాళ్ళకి ఏదైనా స్థానికంగా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించే విధంగా అడుగులు ముందుకు వేస్తాను. అందులో భాగంగా ఈ నూట పదిహేడు పంచాయతీలో ముత్తుకూరు మండలంలో ఏదైతే పొట్టింపాడు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ కట్టకింద కాలనీకి వచ్చాం. ఇక్కడ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా కొత్త ఇంటికి అప్లై చేసుకోవడం జరిగింది. కొంతమందికి గత ఐదేళ్లు యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టారు, కానీ కనీసం ఐదేళ్లలో ఒక్క పేదవాడికి కూడా ఇల్లు కట్టించినటువంటి పరిస్థితి లేదు. ఇంత దారుణమైన పరిస్థితి. వర్షాలు వస్తే దాంట్లో ఉండగలరా? నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కోట్ల రూపాయలు పెట్టి మీరు పెద్ద పెద్ద భవనాలు కట్టుకొని మీరు హాయిగా ఉండారు, కానీ పేదవాడు మాత్రం నలిగిపోతానే ఉన్నాడు. స్వతంత్రం వచ్చి డెబ్బై చిల్లర దాటినా కానీ ఇంకా పేద గిరిజనులు గిరిజనులుగానే ఉండారు, ఇల్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కూటమిలో భాగంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళ సారథ్యంలో ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.